విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, అలాగే మీరు చేసే ప్రతి పనిలో విజయం మీ సొంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామంటే సంవత్సరం అంతా మనకి ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, పెళ్లి, సంతానము, ఉద్యోగము, వ్యాపారము, అలాగే ముఖ్యంగా రైతులకి, గవర్నమెంట్ ఉద్యోగులకి, ప్రైవేటు ఉద్యోగులకి, ఇలా అన్ని రకాలుగా అందరికీ ఏ విధంగా ఉండబోతుందో ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాగే బాగుండాలని కూడా ఉంటుంది. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఎలాంటి యోగాన్ని తెచ్చిపెడుతుంది, అలాగే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది తెలుసుకుందాము. తెలియజేయడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. గురుగారి కొత్త సంవత్సరంలో మకర రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ పరంగా, వ్యయం పరంగా, అలాగే అవమానం, రాజపూజ్యం, ఏ రెమెడీ చేసుకోవాలి సంవత్సరం మొత్తం?
మకర రాశి వారికి ఇందాక నేను కొన్ని రాశులు చెప్పాను అన్న, అత్యంత ఆనందదాయకంగా ఉండేటువంటి రాశులు కొన్ని చెప్పాను నేను. మిథునం, వృషభం, అలాగే కర్కాటకం, తుల, ఇట్లాంటి రాసులకి ధీటుపోయినటువంటి ఒక రాశి. ఒక మాట చెప్పాలంటే ఈ సంవత్సరం అన్ని బాగుండేటువంటి రాసులన్నిటికీ హెడ్గా చెప్పుకోవచ్చు మకర రాశి. ఏళ్ళనాటి శని ప్రభావం సంపూర్ణంగా పోతోంది. ముఖ్యంగా పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని సానుకూలమైనటువంటి స్థితుల్లో కలగబోతున్నాయి. పట్టింది బంగారం అంతే. వీళ్ళు ఏది పట్టుకుంటే అది బంగారం, ఆ పని అయిపోవాల్సిందే. గట్టిగా ఇనప గట్టిగా పట్టుకుంటే బంగారం అయిపోతుంది. అలాంటి విశేషమైనటువంటి యోగకాలంగా మకర రాశి వారికి ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ముఖ్యంగా నాన్న మకర రాశి వారి అదృష్టం ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు వీళ్ళు. నిజంగా మాట చెప్పాలంటే ఏళ్ళనాటి శని జరుగుతోంది, ఏళ్ళనాటి శని జరుగుతోంది, చాలా బాధలు పడుతున్నామండి అని చాలా రకరకాల కష్టాలు చెప్పుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం శని భగవానుడు ఊరటనిస్తూ వాళ్ళు అనుకున్నంత ఐశ్వర్యాన్ని వాళ్ళ ఇంట్లో కూడగట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అపర కుబేరులు అంటాం కదా, ఈ సంవత్సరంలో మీరు గట్టిగా తలుచుకొని పనిచేయండి. మకర రాశి వాళ్ళు అపర కుబేరులు అవ్వడం అనేది తథ్యం, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంత విశేషమైనటువంటి ధనయోగం, గృహయోగం, వివాహయోగం, సంతాన యోగం, ఏ వ్యవహారంలో మీకు ఏ రకమైనటువంటి చిక్కులు చికాకులు అన్నీ తిరిగిపోయి ఎట్లాంటి అడ్డంకులు లేకుండా మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతూ మానసికమైనటువంటి సంతృప్తి, గత 7.5 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి కష్టకాలం ఏదైతే ఉందో అన్ని కష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సంతోషం సుఖం అన్న మాట తప్పితే కష్టం నష్టం అనేటువంటి మాట మీ గడప తొక్కదు కాక తొక్కదు ఈ సంవత్సరం మకర రాశి వారికి. ఇంకంతకు మించి అదృష్టం యోగం ఏముంటుంది నాన్న? వివాహం కోసం ప్రయత్నించండి, మంచి సంబంధాలు కుదురుతాయి. మంచి అబ్బాయికి మంచి అమ్మాయి, మంచి అమ్మాయికి మంచి అబ్బాయి. ఎక్కడెక్కడి నుంచో విదేశాల్లో సంబంధాలు చూసుకోవాలి, మాకు కుదరటం లేదు, ఇక్కడిక్కడ సంబంధాలు వస్తున్నాయి అనేటువంటి వాళ్ళకి కొంతమంది, కొంతమందికి మాకు విదేశాలు వద్దు, స్వదేశంలో ఉన్నటువంటి పిల్లల్నే కావాలి చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పానికి తగ్గట్టుగా సంబంధాలు కుదురుతాయి నాన్న. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు. ఇంట్లో శుభకార్యాల సందడి, ప్రతి నెల ఒక ఫంక్షన్ చేసుకునేంత ఆనందకరమైనటువంటి వాతావరణం వాళ్ళ ఇంట్లో ఏర్పడుతూ ఉంటుంది. ఆ ఖర్చులు కావలసినటువంటి ధనం గురించి కూడా వీళ్ళు ఫంక్షన్ పెట్టుకోగానే ఆలోచిస్తాం ఎవరైనా, అమ్మో ఇంత ఖర్చు అవుతుందా అని. అలాంటిది కూడా వీళ్ళ చేతికి ఎక్కడి నుంచో ఒక చోట నుంచి డబ్బులు చేతికంది వీళ్ళ ఖర్చులు సజావుగా చక్కగా ఫంక్షన్లు జరిగిపోయి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులు చదువుకున్న వాళ్ళు పడ్డ కష్టానికి, వాళ్ళ చదివేటువంటి చదువుకి మంచి ఉన్నతమైనటువంటి ఒక యోగ కాలంగా మంచి ప్రతిభకి గుర్తింపుగా చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి. అలాగే గృహం, ఇల్లు కొనుక్కోవాలి, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నాం, కావట్లేదు. ఈ సంవత్సరం ప్రయత్నం చేయండి, 100% గృహప్రవేశం నన్నే పిలవండి, నేనే వచ్చి చేయిస్తాను, 100% జరుగుతుంది. అలాగే ఈ పిల్లలు కూడా ఇంతకాలం చెడ్డ స్నేహాలతో చెడ్డ మాటలతో ఉండేటువంటి వ్యవహార శైలి మొత్తం మారిపోయి మంచి సద్బుద్ధి సత్ప్రవర్తన కలిగి, విద్య మీద చదువు మీద శ్రద్ధ కలిగి, పెద్దలంటే గౌరవం కలిగి నడుచుకునేటువంటి ప్రవర్తనా యోగం కూడా ఈ సంవత్సరం మకర రాశి వారికి చక్కగా కలుగుతుంది నాన్న. అంతేకాకుండా ఈ మకర రాశి వారికి ఏదైతే అప్పులు అంతకుముందు ఇచ్చున్నారో ఇంతకాలం బలవంతం చేసినా ఇవ్వనటువంటి వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి పువ్వులు పెట్టిస్తారు ఈ సంవత్సరం. రుణం అంతకుముందు ఇచ్చింది అవి వచ్చినాయి కదా అని చెప్పి మరలా అప్పులు ఇవ్వడం మాత్రం పొరపాటున చేయకండి. అట్లానే అప్పులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా తీర్చడం చాలా సులభమైనటువంటి మార్గం అవుతుంది నాన్న. చాలా సులభమైన మార్గం అవుతుంది. చాలా తొందరగా అప్పులు తీరిపోతే మంచి విశేషమైనటువంటి యోగం కలుగుతూ ఉంటుంది. అలాగే సినీ పరిశ్రమలో పనిచేసేటువంటి వాళ్ళకి, మీడియా రంగం వాళ్ళకు కూడా విశేషమైనటువంటి గుర్తింపు వస్తుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. వాళ్ళ ప్రతిభకు తగ్గట్టుగా వాళ్ళకి మంచి అవార్డులు రావడం అనేది, వాళ్ళు అనుకున్న స్థాయి కంటే కూడా సంపాదన పెరగడం, వాళ్ళకి డిమాండ్ పెరగడం, ఇలాంటివి కూడా మంచిగా జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి వీళ్ళకు కూడా విశేషమైనటువంటి ధనయోగం. ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ అనారోగ్య పరిస్థితి ఏదైతే బాగాలేదని బాధపడుతున్నారు ఇంతకాలం, ఇక్కడ నుంచి ఆరోగ్యవంతంగా మీ కుటుంబం మొత్తానికి చెంగు చెంగున ఎగురుకుంటూ వంట చేసి వడ్డించేటువంటి సంపూర్ణ ఆరోగ్యాన్ని స్త్రీలకు ఇస్తుంది ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎలాంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి ఆరోగ్యవంతులుగా తయారవుతుంటారు. ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటే అంతా బాగుంటుంది.
అంతే.
కాబట్టి ఆనందదాయకంగా ఉంటుంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి విషయంలో కూడా. రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా ఎంతో ఉన్నత కాలంగా చెప్పుకోవచ్చు. మంచి మంచి పదవులు, ఇంతకాలం ఊరిస్తున్నటువంటి పదవులు కూడా తప్పనిసరిగా వీళ్ళకి దరిచేరుతాయి. వీళ్ళు అధిష్టానవంతులు అవుతారు, తప్పనిసరిగా అదృష్టవంతులు అవుతారు. వీళ్ళకి అంటే ఏ రకమైనటువంటి సంకల్పం మనకి ఇంకా మన వల్ల కాదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా మంచి యోగం కలుగుతుంది నాన్న రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం. అంతేకాకుండా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా మంచి అవకాశాలు దొరుకుతాయి. మంచి మంచి చోట్ల సీట్లు వస్తాయి, మంచి విద్యా అవకాశాలు దొరుకుతాయి, మంచి ఉద్యోగాలు దొరుకుతాయి. విద్య పూర్తయిన వెంటనే ఉద్యోగం రావటం, తద్వారా ఇంట్లో ఆనందంగా తల్లిదండ్రులు ఉండటం, అట్లానే ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి కావటం లేదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా వివాహ యోగం తప్పనిసరిగా జరుగుతుంది. సంతాన విషయంలో కూడా తప్పనిసరిగా పరమేశ్వరుడు అనుగ్రహంతో తప్పనిసరిగా సంతానవంతులు అవుతారు. ఆరోగ్యవంతంగా పుట్టేటువంటి పిల్లలు పుడతారు. ఇప్పుడు పిల్లలు పుట్టడం అనేది ఒక సమస్య అయితే పుట్టిన తర్వాత ఆరోగ్యం అనేటువంటి పెద్ద సమస్యగా మారుతుంది నాన్న.
అవును అవును.
అలా కాకుండా ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి సంతానం కలుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళ అదృష్టం ఏమిటి అంటే పట్టిన ప్రతి ఒక్కటి బంగారం అవ్వుతూ వాళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు సానుకూలంలో సకాలంలో పూర్తి చేసుకునేటువంటి అదృష్ట భాగ్యాన్ని మార్చి 29వ తారీఖు నుంచి, బిఫోర్ మార్చి 29, ఆఫ్టర్ మార్చి 29 ఒక్కసారి కంపారిజన్ చేసుకోండి, 100% మంచి చేంజ్ కనబడుతుంది. అంతమించి కావాల్సిన అదృష్టం ఏముంటుంది నాయన మకర రాశి వాళ్ళకి?
ఇంకేముంది ఇంకా? సూపర్గా ఉంది, అద్భుతంగా.
శనిగ్రహ ప్రభావం సంపూర్ణంగా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయేటప్పుడు మంచిగా చేస్తాం.
కానీ ఒక్కడేంటంటే మాట్లాడేటువంటి మాట పొదుపుగా ఉండాలి అనేటువంటిది మాత్రం తథ్యం. ఇక్కడ అవమానం కూడా ఎక్కువగా కనబడుతుంది.
అవునవును.
కాబట్టి మాట పొదుపుగా ఉంటే, మనం ఏదైనా ఊరికి వెళ్తే ఊరు మంచిదా అని అంటే నేను ఊరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందిరా అని చెప్తారు ఎవరైనా.
అవును, పెద్దవాళ్ళు.
కాబట్టి మనం మాట పొదుపు ఉంటే ఏ రకమైనటువంటి సమస్యలు రాకుండా ఉంటే, శత్రు బాధలు పెరిగేటువంటి అవకాశం కొంత ఉన్నది. కాబట్టి అది కేవలం మన నోటితో మనం చేసుకునేటువంటి పనులే శత్రువులు పెంచుకోవడం అనేది. ప్రతి ఒక్కళ్ళు మిత్రులుగా చూడండి, చక్కగా అందరూ సహకరిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళతో మంచిగా మాట్లాడండి, నోరు విప్పి మనసు విప్పి ప్రశాంతంగా ఈ యొక్క మకర రాశి వారి విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ఆనందదాయకంగా అదృష్టవంతులుగా సౌభాగ్యవంతులుగా విరాజిల్లుతారని చెప్పడంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు నాన్న. మకర రాశి వారు ఎలాంటి దేవతలకు పూజ చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం ఉంటే చాలు, వీరికి అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రతి మంగళవారం మీకు దగ్గరలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయటం, ప్రతి నిత్యం కూడా ఇంట్లో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చక్కగా చెవులారా హెడ్ ఫోన్స్ పెట్టుకోను, టీవీ కనెక్ట్ చేసుకోను, యూట్యూబ్లో వినండి. స్వామివారి అనుగ్రహంతో ఇంకా మీరు అనుకున్న దానికంటే ఇంకా ఇంకా మనం కోరుకుంటే కొంతే వస్తుంది, భగవంతుడు ఇస్తే ఆయన ఇవ్వాల్సినంత ఇస్తాడు, ఆయన ఇవ్వగలిగినంత ఇస్తాడు, ఆయన ఎంతైనా ఇవ్వచ్చు.
అవును.
కాబట్టి ఆయన అనుగ్రహంతో తప్పనిసరిగా అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయని చెప్పడంలో మాత్రం కూడా అతిశయోక్తి లేదు.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
<laughs> అవునాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం, నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో మనకు కూడా.
తిథి నక్షత్ర వారు.
తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
అవును అవును
అవునా? ఈ మార్చి నెల 29వ తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, 28 బయలుదేరి 29 పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను. నేను అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
అవును గురువు, 3 టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము. ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న 100% గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా.
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది. పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత, చక్కగా వినియోగించుకుందాము.
అంతేనండి. దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన 100 మందిలో 10 మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబట్టడానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును
చాలు నాన్న. మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం.